Praise the Lord. పరిశుద్ధుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి పదమూడు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సన్నిధి నిత్యము మీకు తోడైయుండి సదాకాలము మిమ్ములను కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వింటూ ఆయన మాటలను ధ్యానించే కృపను ప్రభువు మనకు అనుగ్రహించారు. ఇది గొప్ప భాగ్యం. ఎంతోమందికి వాక్యము లేక నశించిపోతున్నటువంటి కడవరి దినములలో ఉన్నాం. ఇవి ప్రభువు రాకడ దినములు. అపవాది తన క్రియలను బహు త్వరితముగా చేస్తూ ప్రజలను భ్రష్టులుగా మారుస్తున్న దినములు. అందుకని ప్రతి మనిషి జీవితములో లోక సంబంధమైన చింతనలు ఎక్కువైపోయాయి. ఎక్కడ చూచినా సమాధానము లేక, నెమ్మది లేక, దేవునితో సరి అయినటువంటి సహవాసము లేక, దేవుని యొక్క ప్రజలు అనబడినా కూడా ఎంతో ఒత్తిడులకు గురవుతూ గలిబిలిగా ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఈ కడవరి దినములలో మనము సాగిపోవాలి. దేవుని కృప మనకు తోడయ్యుండి నడిపించునుగాక. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తనా గ్రంథము నలభై నాలుగవ కీర్తన తొమ్మిదవ చరణం. అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరచియున్నావు, మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు. ప్రార్థన. మహోన్నతుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాబాహుళ్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ మమ్ములు నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న నీ బిడ్డలందరినీ దీవించండి. చక్కని కుటుంబ ఆశీర్వాదము, సహవాసపు ఆశీర్వాదము, పరలోకపు ఆశీర్వాదమును అనుగ్రహించి నీ బిడ్డలను దీవించండి. రక్షణ పొందకుండా ఇంకా నశిస్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు రక్షణ పొందినట్లుగా కనికరము చూపండి. రక్షించబడిన వారి కొరకు మిమ్మలను స్తుతిస్తూ వారిని స్థిరపరచండి. ఎన్నో ఇబ్బందులతో, ఇరుకులతో, సమస్యలతో కుటుంబాలలో నెమ్మది లేక అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కుటుంబాలకు సమాధానం అనుగ్రహించండి. నీ సన్నిధిలో బిడ్డలు చక్కగా ఎదుగునట్లుగా మీ కృపతో వారిని నింపి నడిపించండి. ఉదయకాలము వేళ వాక్యము ద్వారా మమ్ములను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్న వారైతే ఎలా రాస్తున్నారు? వారు చక్కగా రాస్తున్నారా? మీరు అనేక విషయాలలో ఆందోళన చెంది, కుటుంబ విషయాలలో గలిబిలి పడుతూ, ఎన్నో విషయాలలో సాతానికి అవకాశం ఇచ్చేటట్లుగా మీ జీవితాలను అపవాది కంగారు పెడతాడు. భయపడవద్దు. దేవుని యందు విశ్వాసముంచండి. ప్రభువు తప్పనిసరిగా మీ పక్షమున కార్యము చేస్తాడు. దేవుని లేఖనములో కీర్తన నలభై నాలుగు తొమ్మిదిలో కోరాహు కుమారులు మాట్లాడుతూ, అయితే ఇప్పుడు మమ్మును విడనాడి అవమానపరిచియున్నావు అన్నాడు. అయితే ఇప్పుడు అంటే ఏమిటి? ఎనిమిదవ వచనములో, మేము దినమెల్లా కూడా నిన్ను స్తుతిస్తున్నాము, నీవు మా దేవుడవని అతిశయపడుతున్నాము, కానీ నీవు మమ్ములనేమో విడిచిపెట్టి అవమానింపచేస్తున్నావు అని వాళ్ళ వేదన. మనము దేవునిని కలిగి ఉన్నాము అని చెప్పుకుంటున్నాం, మంచిదే. అయితే ఇంతకు దేవుడు మనల్ని కలిగి ఉన్నాడా? అది మనము ఆలోచించవలసిన విషయం. దేవుని వాక్యాన్ని బట్టి హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదహారో వచనం, పదిహేనో వచనం ఆ వచనాలు చూస్తే, నేను అబ్రాహాము దేవుడను అని చెప్పుకోవడానికి సిగ్గుపడను అన్నాడు. దేవుడే అనేక మారులు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, దావీదు దేవుడను అని ఇలాగున తాను అనేక మందికి దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. వాళ్లకు దేవుడుగా తాను ఉండడానికి సిగ్గుపడలేదట. కానీ మనకు దేవుడుగా ఆయన ఉన్నాడా? మనము ఆయనను దేవునిగా కలిగి ఉన్నామా? ఎందుకంటే నేటి దినాలలో దేవుడు వాడుకునేవారు కొందరైతే, దేవుణ్ణి వాడుకునేవారు బహుజనం.
అనేక మంది వారి అక్కరల కొరకు దేవుణ్ణి వాడుకుంటున్నారు. కానీ దేవునిని సంతోషపరచడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయనకిష్టమైన వారు కొదువైపోయారు. సోదరుడా, సోదరి, ఎన్నడూ కూడా తన పిల్లలను ఆయన అవమానమునకు అప్పగించేవాడు కాడు. తన పిల్లలే తన యొక్క సర్వస్వమనుకుని వారి కొరకు తనను తాను తగ్గించుకుని రిక్తుడై లోకములో మానవ శరీరాన్ని దాల్చి రక్తాన్ని చిందించి వారి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ప్రాణం పెట్టిన తన పిల్లల కొరకు ఆయన అవమానానికి ఎలా అప్పగిస్తాడు? ఆలోచించండి. మనము అనేకసార్లు అవివేకులమై దేవుని మీద నిందలు వేస్తాము. నయోమి కూడా, నేను సమృద్ధి గలదానిగా వెళ్ళాను మోయాబు దేశానికి, సర్వశక్తుడగు దేవుడు నాకు కీడు చేశాడు అంటది. దేవుడు కీడు చేసేవాడా? దేవుడు అవమానములకు అప్పగించేవాడా? తన పిల్లలను ఆయన సిగ్గుపరుచుకుంటే ఆయన సిగ్గుపడినట్లే గదా. మరి ఎందుకు దేవుడు మనల్ని విడిచిపెడుతున్నాడు? ఎందుకు మనం అవమానభరితులమవుతున్నాం? కోరా కుమారులు మాట్లాడుతూ, నీవు మా సేనలతో కూడా బయలుదేరకయున్నావు అన్నాడు. దానికి కారణమేమిటి అంటే, నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము మూడో వచనమునందు దేవుడే మాట్లాడాడు. మీరు లోబడనొల్లని పిల్లలు గనుక నేను మీతో కూడా రాను అన్నాడు. అంటే దేవుడు మనతో రావాలి అంటే ఆయనకు లోబడాలి కదా, విధేయత కలిగి జీవించాలి కదా. మనము విధేయత లేకుండా ఆయనకు లోబడకుండా నీవు మాతో కూడా వచ్చేయి అని అంటే ఆయన వచ్చేవాడు కాడు, ఆయన ఏకీభవించడు. గనుక మనతో ఆయన బయలుదేరటలేదు అంటే ఆయన చిత్తానికి తగిన విధేయత మనలో లేదు అని అర్థం. అంతేకాదు, మనల్ని ఆయన విడిచిపెట్టాడు అని అంటే రెండు కారణాలు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, మనలో ఉన్న అపవిత్రతను బట్టి ఆయన మనలను విడిచిపెడతాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుక పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రులమైన మనల్ని పట్టుకుని నడవడు. రెండవది, నిన్ను విడిచిపెట్టాడు అని అంటే కొంత అనుభవాన్ని, ఆత్మీయతను నీకు నేర్పడానికి నీ వెనుక ఉండి ఆయన నిన్ను విడిచి నడిపిస్తూ ఉన్నాడు అని తెలుసుకోవాలి. మన బిడ్డలు చిన్నప్పుడు తప్పటడుగులేస్తూ నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి వారి చేతిని వదిలిపెట్టి మనం వెనకాల నిలబడతాం. అప్పుడు ఆ పిల్లలు మన ముందు తప్పటడుగులేసుకుంటూ నడుస్తున్నప్పుడు, ఒకవేళ పడిపోయినప్పుడు గబగబా పరిగెత్తుకెళ్ళి ఆ బిడ్డలు లేపి భుజాన వేసుకుంటాం. అలాగే కొన్ని పర్యాయాలు దేవుడు మనకు కొన్ని పాఠాలు నేర్పడానికి, కొన్ని అనుభవాలు నేర్పడానికి మనలను విడిచినట్లుగా ఉంటాడు. అంతేకాని ఆయన మనల్ని పరిపూర్ణముగా విడిచేవాడు కాదు. ఒక్కసారి ఆయన మనలను చెయ్య పట్టుకుంటే ఇంకెన్నడూ కూడా ఆయన విడిచిపెట్టడు. ఒకవేళ మనము అపవిత్రులమైతే అప్పుడు విడుస్తాడే తప్ప మధ్యలో ఎక్కడ కూడా ఆయన విడనాడడు. ఎందుకంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. విడువను ఎడబాయను అని ఆయన మాట ఇచ్చాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదో వచనం. ప్రియులారా, నీకు కలిగిన శ్రమలను బట్టి, నీకు కలుగుతున్నటువంటి శోధనలను బట్టి ప్రభువు నిన్ను విడిచాడేమో అనుకుని భయపడవద్దు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ పైన తన కనికరము ఉంది. ఆయన కార్యాలు నీ జీవితములో చేయాలని ఆయన చూస్తూ ఉన్నాడు. అయితే ఆయనకు నీవు చోటివ్వు. నువ్వు చోటివ్వకుండా ఆయన క్రియలు జరిగించలేడు. మన బ్రతుకులో ఆయన గొప్ప కార్యాలు చెయ్యాలి అంటే మనము ఆయనకు చోటివ్వాలి. ఆయన సన్నిధి మనతో ఉండాలి. మనలను ఆయన నడిపిస్తే మన పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఈ రోజున ఒకవేళ బాధపడుతున్నావా? నేను అవమానపరచబడుతున్నాను, నిందించబడుతున్నాను, శోధించబడుతూ ఉన్నాను, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని ప్రియులారా, ఎన్నడూ కూడా నీవు ప్రభువుని అవిశ్వాసముతో వెంబడించవద్దు. నీ శ్రమలలో నీకు తోడయ్యుండువాడు ఆయనే. నీ కష్టదినమున నీ కన్నీరు తుడుచువాడు ఆయనే. నీ ఇరుకులలో ఇబ్బందులలో నిన్ను పరామర్శించువాడు ఆయనే. గనుక విశ్వాసముతో సాగిపో, ప్రభువు రాకడకు సిద్ధపడు. అట్టి గొప్ప శ్రేష్టమైన కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపాబాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి ఈ దినం మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయములో నీరు కట్టండి, ఫలింపు చేయండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.